జై శ్రీమన్నారాయణ. ఈరోజు మరొక అద్భుతమైన గుహాలయంతో మీ ముందుకు వచ్చాను. కాలం వేగంగా మారిపోతుంది. ఇప్పుడు April two thousand twenty four, ఉరుకులు పరుగుల జీవితం. అందులోనే సమ్మర్ హీట్తో పాటుగా పార్లమెంట్ ఎలక్షన్ కారణంగా దేశమంతా పొలిటికల్ హీట్, పిల్లల ఎగ్జామ్స్, ఐపీఎల్ మ్యాచెస్తో సరే సరి. ఇంతటి వేగవంతమైన జీవితంలో మన గురించి మనమే ఆలోచించుకోలేనంత బిజీగా అయిపోతాం. ఒక్కోసారి అనిపిస్తుంది నిజంగా కాలం మారిందా అని. ఎందుకంటే సూర్యచంద్రుల గమనం, సముద్రంలోని ఆటుపోట్లు, మనం ఎంతగా వాతావరణాన్ని పాడు చేసినా సీజన్స్ వచ్చే విధానం, అన్నిటినీ మించి మనుషుల ఆకలి, ఇవేవి కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి అసలు మారనే లేదు కదా. అంటే మారింది కాలం కాదు, మనం. ఇది గుర్తు చేయడానికే సంభవామి యుగే యుగే అంటూ పది పదకొండవ దశాబ్దపు మధ్యకాలంలో ఒక వెలుగు వెలిగి తర్వాతి కాలంలో ముష్కరుల మూకల దాడిలో ఆలయ కనీసం ఆనవాళ్లు కూడా లేకుండా పోయినా కూడా అర్చకులు కాపాడిన అర్చామూర్తి మళ్ళీ అదే గుహలో అదే పూర్వ వైభవాన్ని పొందుతున్నాడు. అంటే అది అంతా దైవలీల అని అనుకోవచ్చు. అదే ఈరోజు మనం చూడబోతున్న పుప్పాలగూడ అనంత పద్మనాభస్వామి వారి గుహాలయం. రండి, ఈరోజు ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. సహజంగా మనకు కొండల్లో కానీ మేఘాల్లో కానీ కొన్ని కొన్నిసార్లు మనకు కొన్ని కొన్ని ఆకారాలు కనిపిస్తుంటాయి కదా. అలాగే ఇక్కడ రాక్ ఫార్మేషన్లో దశావతారాల్లో కొన్ని అవతారాల ఆనవాళ్ళు దర్శనం ఇవ్వటం విశేషం. ఈ రాక్ ఫార్మేషన్ దాదాపు two fifty millions of years నాటివని కూడా ఎక్స్పర్ట్స్ కథనం. హైటెక్ సిటీ పరిసర ప్రాంతాల్లో వారికి ఆధ్యాత్మికత కొరకు రాక్ ఫార్మేషన్స్ అంటే ఇష్టపడే వారి కోసం మరియు ట్రెక్కింగ్ అంటే ఇష్టపడే వారి కోసం puppalaguda lake view point చూడడానికైనా ఇలా రకరకాల కారణాలతో ఈ హిల్ టాపే ఇప్పుడు all in one destination point అన్నమాట. ఇది వరాహావతారం. మనం ఈ పుప్పాలగూడ అనంత పద్మనాభస్వామి వారి గుడికి చేరుకోవాలంటే లొకేషన్ను డిస్క్రిప్షన్లో షేర్ చేశాను, చూడండి. ఆలయం ముందు వరకు కూడా టూ వీలర్ ఫోర్ వీలర్లో వెళ్ళిపోవచ్చు. కానీ ఈ అందమైన ప్రకృతి అండ్ రాక్ ఫార్మేషన్స్ అంటే నాకు పర్సనల్గా ఇష్టం కాబట్టి కొంచెం పైనే ఆపుకొని ఆలయం వరకు నేను నడుచుకుంటూ వెళ్తున్నాను.
ఇదిగో ఇక్కడ ఎడమవైపు కనిపించే రెండు పెద్ద పెద్ద బండల మధ్యలోని మెట్ల మార్గమే పురాతన ఆలయ మార్గం. కుడివైపున ఉన్నది నూతనంగా ఫోర్ వీలర్స్ మరియు ఇతర పెద్ద పెద్ద వాహనాల కొరకు నూతనంగా నిర్మించిన దారి అన్నమాట. మొదటగా మెట్ల మార్గం ద్వారా ఆలయం వరకు చేరుకుందాం. ఇక్కడ మనకు కుడివైపు ఉన్న బండరాయి గజేంద్ర మోక్షంలోని గజేంద్రుడి అవతారం అన్నమాట. ముందు ముందు దశావతార విశేషాలన్నీ చూపిస్తాను. దిగగానే ఎడమ వైపునకి మనకు గుహాలయాలు కనిపిస్తాయి. ఇక్కడ కుడివైపున వేప చెట్టు కింద నూతనంగా ప్రతిష్ఠించిన ఆంజనేయుల వారు. మొదటి గుహలో రుక్మిణి సమేత పాండురంగడు దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఈ ఆలయంలో ఈ గుహలో మనకు ananta padmanabha swamy వారు దర్శనమిస్తారు. ఇప్పుడు మనం ఫోర్ వీలర్స్ ద్వారా ఆలయాన్ని చేరుకునే మార్గం ద్వారా ఆలయానికి వెళ్దాం. అంటే మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ మార్గంని చూపిస్తున్నాను, అంతేగాని వేరే ఏం లేదు. ఇక్కడ ఆలయం దగ్గరికి వచ్చాము. ఇక్కడ నూతనంగా మరొక భవ్యమైన ఆలయాన్ని నిర్మిస్తున్నారు. మనం వచ్చే దారిలో అనంత పద్మనాభుడి చిత్రపటం. ఇదే నూతనంగా నిర్మిస్తున్న భవ్య ఆలయం. ఇది మన చిన్నజీయర్ స్వామి వారిచే శంకుస్థాపన గావించబడింది. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం పుప్పాలగూడలో ఉన్న అతి ప్రాచీనమైన
అతి ప్రాచీనమైన ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన ananta padmanabha swamy శ్రీదేవి భూదేవి సమేత ananta padmanabha swamy ఆలయానికి వచ్చాము. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయము రజాకార్ పీరియడ్ లోపల ధ్వంసమైనట్టు మనకు కనిపిస్తుంది. ఇందాక మనం కొన్ని అవశేషాలు కూడా, ఆలయ అవశేషాలు కూడా ఇక్కడ చూడవచ్చు మనం. ఆ సమయం లోపల ఆలయ అర్చకులు ఈ ఇక్కడ ఈ ఆలయం కట్టే ప్లేస్లోనే పురాతన ఆలయం ఉండేది. అవన్నీ ఆలయ ఇందాక కొన్ని అవశేషాలు కూడా ఇక్కడ పడి ఉన్నాయి. ఆళ్వార్లవి, తర్వాత ముఖమంటపం, ధ్వజస్తంభం అట్లాంటివన్నీ స్తంభాలు పడి ఉన్నాయి. అవన్నీ చూద్దాం. మరియు ఆ తర్వాత ఇక్కడ ఉన్న కొండరాళ్లలో కొన్ని స్వామివారి అవతార విశేషాలు కూడా మనకు చూపిస్తున్నారు. అవన్నీ చూసి ఈ ఆలయం యొక్క విశేషాలు మనం ఈ ఆలయ ప్రధాన అర్చకుల మాటల్లోనే విని తెలుసుకుందాం రండి.
అనంత పద్మనాభస్వామి అవతారం రెండో అవతారం. లోక కళ్యాణార్థం విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తారు. వాటిల్లో ప్రధానమైనటువంటివి దశావతారాలు. ఇక్కడ స్వామి వెలిశాడు అనడానికి కూడా ఆ దశావతారాలే ప్రధానం. అందులో మొట్టమొదటిది మత్స్యావతారం. అది వేదాలని కాపాడటం జరిగిందనమాట. మీకు స్వామివారికి ఎదురుగుండా ఉంటుంది అది మత్స్యావతారం. నెక్స్ట్ వచ్చాడు గజేంద్ర మోక్షం. గజేంద్ర మోక్షంలో ముసలి బారి నుంచి ఏనుగుని రక్షించడం కోసం అని చెప్పనని ముసలి యొక్క కంఠాన్ని ఖండిస్తారు కదా స్వామి. ఎదురుగుండా చూసాక మీకు జెండా ఉన్నటువంటి కొండ మీకు ముసలి ఆకారంలో కనబడుతుంది. నెక్స్ట్ ఏనుగు, ఆంజనేయ స్వామికి వెనక పక్క ఉన్నటువంటి గుండుని కనుక మనం చూసినట్టయితే ఏనుగు గనక కూర్చుంటే తన పుష్టభాగం ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అది అంతే ఉంటుంది. దాని ముందు పక్క కనుక మనం చూసినట్టయితే ఏనుగు యొక్క తల, తొండము ఇవన్నీ కనబడతాయి అన్నమాట. నెక్స్ట్ విష్ణుమూర్తి అవతారంలో రెండో అవతారం కూర్మం. కూర్మం అంటే తాబేలు. అది పాల సముద్రాన్ని చిలకడం కోసం అని చెప్పని ఎత్తింది. కరెక్ట్గా ముసలికి వెనక పక్క కనుక మనం చూసినట్టయితే కనుక మనకి కూర్మ అవతారం కనబడుతుంది. నెక్స్ట్ విష్ణుమూర్తి అవతారంలో మూడో అవతారం వరాహ అవతారం. వరాహం అంటే పంది, అది భూమిని కాపాడటం కోసం అని చెప్పనని ఎత్తినటువంటి అవతారం. కొండ కింద నుంచి పైకి వస్తూ ఉంటే మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి దారి అని చెప్పని ఉంటుంది. ఒక ఆర్చి కూడా ఉంటుంది. ఆ ఆర్చి దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ మనం తిరిగిన వెంటనే మనం మట్టి రోడ్లో నుంచి సిమెంట్ రోడ్లోకి ఎంటర్ అవుతాం. ఆ ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ చూస్తానికి వరాహ అవతారం కనబడుతుంది అనమాట. విష్ణుమూర్తి అవతారంలో నాలుగో అవతారం నారసింహ అవతారం. నారసింహ అవతారాన్ని ప్రతీకగా ఎదురుగుండా ఉన్నటువంటి కొండ చూడండి, మీకు పగిలిపోయి ఉంటుందన్నమాట. మామూలుగా యాక్చువల్గా ఏదైనా రాయి కానీ కొండ కానీ పగిలితే కనుక రెండు ఒక్కలు అవుతుంది. కానీ ఈ కొండ పగిలినా కూడా మధ్యలో పెద్ద పెద్ద కొండరాళ్ళు ఇవన్నీ ఉంటాయన్నమాట. నారసింహ అవతారం ప్రతీక. నెక్స్ట్ ఈ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ విగ్రహంలోనే దశావతారాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేటికి ఆదిశేషుని మీద స్వామి శయనించి ఉంటారనమాట. మనం నుంచున్నటువంటి కొండకి ముందు పక్క చూసానికి ఆదిశేషుని యొక్క పడక కనబడుతుంది మీకు. ఈ దేవా ఈ దేవాలయం, ఈ ప్రదేశం, ప్రాంగణం అంతా ఆరు వేల సంవత్సరాలకు పూర్వంగానే ఉన్నదే అని చెప్పని రీసెంట్గా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి హిందూ పేపర్లో కూడా వేశారు.
ఆర్టికల్ ఉందా స్వామి మన దగ్గర?
ఆర్టికల్ ఉంది, మన దగ్గర లేదు. మామూలుగా మీరు ఎతికితే కనుక ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఆర్టికల్ దొరుకుతుంది మీకు అది. నెక్స్ట్ వచ్చేసేపటికి ఇది ఈ దేవాలయం ముస్లిం సారు బ్రిటిషర్ సహాయంలో ధ్వంసం కావడం జరిగింది. అందుకు నిదర్శనం ఏందయ్యా అంటే ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో ఆల్వారులు అని చెప్పని ఉంటారు. ఆ యొక్క విగ్రహాల్ని సంపూర్ణంగా ధ్వంసం చేయడం అనేది జరిగిందనమాట. అది ఆ ధ్వంసం చేసిన విగ్రహాలు మనం కింద దిగిన వెంటనే లెఫ్ట్ సైడ్ మీకు తులసికోట ఉంది. ఆ తులసికోట ముందున్నాయి చూడండి. తిరుప్పాని ఆల్వారు ఈ యొక్క విగ్రహాలు అక్కడ ఉన్నాయి.
ఎక్కడ ఎక్కడ మన ఆలయం ముందట?
అక్కడే ఆలయం ముందే అనమాట తులసికోట ఉంది.
అవును అవును,
ఆ తులసికోట ముందే ఉందన్నమాట. అది నాలుగు విగ్రహాలు ఉంటాయి అక్కడ అనమాట.
రెండు మూడు విగ్రహాలు విరిగి విరిగిపోయి ఉన్నాయి. అవును.
ఆ నాలుగు విగ్రహాలు ఆల్వారుల విగ్రహాలు అనమాట. అల్వందార్ ఆల్వారు, తిరుప్పాని ఆల్వారు యొక్క విగ్రహాలు అక్కడ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు కడుతున్న చోటే స్వామివారికి ఇంత పెద్ద దేవాలయం అనేది ఉండేది.
ఈ కడుతున్న చోటే.
కడుతున్న చోటే ఇందాక మీకు చూపించాను కదా మండపం ఒకటి, ఆ మండపం స్వామివారిది అనమాట, పాత దేవాలయం అది.
ఆహాహా.
అది దాన్ని నాశనం చేశారనమాట.
ఆ మంటపం కూడా లేదు ఇప్పుడు.
ఆ మండపం కూడా లేదనమాట. ఆ మండపం తీసేసి
ఇక్కడ కనిపించే అవశేషాలు అన్నీ ఆ మంటపం కొన్ని.
కొన్ని అంటే ఆ గర్భాలయంవి, జయ విజయులవి, ధ్వజస్తంభము అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. అవి ఆ కనబడుతున్నటువంటి రాతి రాతి ఇది కనబడుతుంది చూసారా, అది ధ్వజస్తంభం.
అదే అదే ఓకే. అదే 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 ఓకే.
అది ఇది పైనుంచి కింద నుంచి పైకి వచ్చే దారి కనుక మనం గమనించినట్టయితే ఆదిశేషుని యొక్క ఆదిశేషుడు ఎట్లా అయితే పాము ఆకారంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ దే ఇది ఏరియల్ వ్యూలో కనుక చూస్తే కనుక ఆదిశేషుని పడగ ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది ఇది.
ఓహో, ఈ కొండ ప్రాంతం మొత్తం.
ఈ కొండ ప్రాంతం మొత్తం ఇది. ప్రతి పౌర్ణమికి స్వామివారికి దీపోత్సవం జరుగుతుంది. అనంత చతుర్దశి వ్రతం ఒకటి జరుగుతుంది. ధనుర్మాసం ఒకటి మొదలైందనమాట రీసెంట్గా. రీసెంట్గా అంటే ఆల్రెడీ రెండో సంవత్సరం చేయటం ఇది ధనుర్మాసం.
ఓకే. ఇప్పుడు ఈ కొత్త గుడిలో ఏమి చేస్తాం?
ananta padmanabhaswamy విగ్రహమే అనమాట. అది తొమ్మిది అడుగుల విగ్రహం అది ఇందులో ఉన్నది, ఆల్రెడీ ఉన్నది.
ఇందులో పెడతాం. ఆహా.
ప్రతి శుక్రవారం శుక్రవారం స్వామివారికి అభిషేకం ఉంటుందన్నమాట. ఆ రోజు నిజరూప దర్శనం ఉంటుంది. ఏడు టు ఎనిమిది మధ్య అభిషేకం ఉంటుందన్నమాట.
అభిషేకం సాయంత్రం ఏడు టు ఎనిమిది, మార్నింగ్ ఏడు.
సాయంత్రం మార్నింగ్ మార్నింగ్ ఏడు టు ఎనిమిది మధ్యలో అభిషేకం ఉంటుంది.
ఓకే
ఆ రోజంతా ఇక నిజరూప దర్శనం ఉంటుంది. సాయంత్రం దీపాలంకారం ఉంటుంది అనమాట.
ఓకే.
అది విశేషం. గోశాల కూడా ఉన్నదనమాట. ఇది దేవాలయం వారే నిర్వహిస్తున్నారు.
మన శ్రీ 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 శ్రీమన్నారాయణ త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి చేత ఈ ఆలయం ఇప్పుడు నిర్వహించబడుతుంది.
నిర్వహించబడట్లేదండి ఇది, కాకపోతే ఆయన శంకుస్థాపన చేశారనమాట.
ఆహా. శంకుస్థాపన చేశారు. ఓకే ఓకే. అంటే ఇక్కడ లోకల్ బాడీ వాళ్ళే చేస్తుందా స్వామి?
అదే అంతే అండి.
ఆహా. అవును.
రుక్మిణి సమేత పాండురంగడిని ఆ ananta padmanabhaswamy వారి దర్శనం చేసుకుందాం రండి. ప్రధాన ఆలయానికి కుడివైపున ఆంజనేయుల వారు దర్శనమిస్తారు ఇక్కడ.
పాండురంగడు, రుక్మిణి సమేత పాండురంగడు భక్త తుకారంతో ఇక్కడ వేంచేసి ఉన్నారు ఈ కొండ గుహలో. మన ananta padmanabhaswamy వారి పక్కన ఉన్న గుహలో ఇక్కడ సేవలు అందుకుంటున్నారు.
ananta padmanabhaswamy వారి ఆలయంలోని ఉత్సవ విగ్రహాలు ఇవి.
స్వామివారి దివ్య మంగళ స్వరూపం. ప్రతి శుక్రవారం మనకు నిజరూప దర్శనం లభిస్తుంది. ఉదయం ఏడు ఎనిమిది గంటల మధ్యలో స్వామివారికి అభిషేకం, ఆ రోజంతా నిజరూప దర్శనం మరియు సాయంత్రం దీపాలంకరణ సేవ ఉంటుంది. సుమారు పదకొండు కోట్ల ఖర్చుతో నూతన ఆలయ నిర్మాణం మరియు గోశాల నిర్వహణ కోసం ఆలయ నిర్వాహకులు ఫండ్స్ రేజ్ చేయడానికి కోసం ఇక్కడ బ్యానర్ పెట్టారు.
ఈ కొండ గుహలో వేంచేసి ఉన్న అనంత పద్మనాభ స్వామి వారు ఆలయం రజాకారుల దాడిలో విధ్వంసం అయిపోయింది. ఇక్కడ మంచి మణిమంటపం కూడా ఉండేది, ప్రాకార మంటపం అదంతా విధ్వంసం అయిపోయి స్వామివారి విగ్రహం మాత్రం ఒక్కటి మిగిలి ఉంది. ప్రస్తుతం ఇక్కడ మన శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారి చేత ఇక్కడ ఒక భవ్యమైన ఆలయ నిర్మాణ పనులు మాత్రం చేపట్టబడుతుంది.
ఈ ఆలయ నిర్మాణం తర్వాత కూడా ఈ ఆలయ మూల విరాట్టు ఈ కొండ గుహలోనే యథాస్థానంలో ఉంటారు. ఇప్పుడు నూతనంగా నిర్మిస్తున్న ఆలయంలో already nine feet Ananta Padmanabhaswamy వారి విగ్రహాన్ని తెప్పించి ఇందులో ఉంచారనమాట. వెళ్లే ముందు మళ్ళీ ఒకసారి అన్నీ చూసుకొని వెళ్దాం. ఇది మత్స్యావతారం. పక్కనే జెండా ఎగరేసి ఉన్న బండరాయి గజేంద్ర మోక్షంలోని మొసలి, తల నరికినట్టుగా ఉన్న మొసలి. ఇక్కడ నూతన ఆలయం కొరకు చెక్కబడిన శిల్పాలు, స్తంభాలు చూడవచ్చు. ఇక్కడ మొసలి అవతారం, తల కట్టయినట్టుగా ఉన్న మొసలి అవతారం, దాని వెనుకనే కూర్మ అవతారం. ఇది ఉత్తరాశిపై తిరునామం. చేరేడు భాగంపై ఉన్న పరిచారిక బొమ్మ ఇది. ఇక్కడ ద్వారపాలకుడు, చేరేడుపై ఉన్న ద్వారపాలకుడు కనిపిస్తున్నారు. ఇక్కడే మనకు ఆలయ ధ్వజస్తంభం కూడా. ఇది పీఠ భాగం, పాదభాగం అంటారు కదా, స్తంభం యొక్క పాదభాగం ఇది. మనకు ఇక్కడే పక్కన ఇది గరుడ స్తంభం, ఆలయం ఎదురుగా ఉండే గరుడ స్తంభం అది. ఇక్కడ ఇంకొన్ని పడేస్తున్నాయి.
పురాతన ఆలయ అవశేషాలు ఇంకా కొన్ని ఉన్నాయి ఇక్కడ. అన్ని చెల్లా చెదురుగా పడేసింది మొత్తం. ఇది గరుడ స్తంభం. ఈ ఈ స్తంభాన్ని బట్టే ఆర్కియాలజీ వాళ్ళు గుర్తుపెట్టారు ఇది దాదాపు చాళుక్యుల కాలం నాటిది అని. దీని స్థానే మనకు ఇప్పుడు నూతనంగా దేవదారు కర్రతో నిర్మిస్తున్న ఈ స్తంభం వస్తుంది ఇప్పుడు. ఇది నూతన ఆలయంలో ప్రతిష్ఠించే దశావతార శిల్పాలు. నూతన ఆలయంలో స్తంభాలపై ప్రతిష్ఠించే దశావతార శిల్పాలు ఇవి మనం చూస్తున్నాము. ఇది మనం వచ్చే దారిలో చక్కని అందమైన అనంత పద్మనాభుడి చిత్రం ఇక్కడ పెట్టారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇంకొకటి ఇంకొంచెం ముందట ఉంది కదా, ఇక్కడ ఈ చెట్టు చాటు నుంచి కనిపిస్తుంది కదా, ఇది ఈ రాక్. మనం ఎక్కడో మహాబలిపురం పోయి Krishna's butter ball అని వెన్నముద్ద అని ఫొటోస్ దిగుతుంటారు కదా, చాలా ఫేమస్. ఇట్లాంటి బటర్ బాల్స్ ఈ పుప్పాలగూడ అనంత పద్మనాభ స్వామి గుడి ఆవరణ లోపల చాలా ఉన్నాయి. మస్తు ఫొటోస్ దిగొచ్చు. ఇక్కడికి రండి మీరందరూ టెంపుల్కి. ఇది Avtar mehar baba వారు కొన్ని రోజులు ఇక్కడ ఉండి, ఇక్కడి కొండ గుహలో ఉండి తపస్సు చేసుకున్న చోటు. దాని గురించిన విశేషాలు బోర్డు మీద రాసున్నాయి. ఇక్కడ డేట్స్ కూడా రాసున్నాయి, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఈ గు కొండ గుహలో తపస్సు చేసుకున్నారనేది అది ఇక్కడ మనం చూడవచ్చు. ఇంతకుముందు అయితే అందరికీ ఇందులోకి యాక్సెస్ ఉండేది. ఇప్పుడు మాత్రం వారు దాన్ని పర్సనలైజ్ చేసుకున్నారు. Avtar mehar baba వారి ట్రస్ట్ వాళ్ళు దీన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు కాబట్టి దీంట్లోకి మనకి ఇప్పుడు యాక్సెస్ అయితే లేదు.
ఇంతటి ఉరుకుల పరుగుల జీవితం మధ్యలో, ఆధునిక యుగం మధ్యలో మనకు ఇక్కడ వెలిసిన ఆధ్యాత్మిక కేంద్రం దేవస్థానం, ananta padmanabha swamy దేవస్థానం.
పుప్పాలగూడ
మానసికోల్లాసానికి, ప్రకృతి రమణీయతకు, భగవంతుడి కృపకు అన్నింటికీ ఇది కేంద్రం.
ఈ రాక్ ఫార్మేషన్స్ మొత్తం దాదాపు two fifty million years old rock formations అని తెలిపారు. జియాలజికల్ వాళ్ళు ఉంటారు కదా, జియాలజికల్ సర్వే వాళ్ళు వాళ్ళు చెప్పారు. తిరునామాలు. ఇది Puppalaguda lake view point, beautiful view. దీనికోసం చాలామంది వస్తారు ఈవినింగ్ టైంలో ఈ వ్యూ చూడడానికి. ఇంకా రైనీ సీజన్లో ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ మాత్రం. ఇవండి పుప్పాలగూడ అనంత పద్మనాభస్వామి వారి ఆలయ విశేషాలు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ టెంపుల్ గురించి మరియు ఈ పుప్పాలగూడ హిల్ స్టేషన్ గురించి అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. మీరిచ్చే మంచి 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 కామెంట్స్, లైక్సే మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సాహకరంగా పనిచేస్తాయి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.